హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ, ఆంధ్ర, tet, dsc, ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్నింటికీ కూడా ఉపయోగపడేటువంటి తెలుగు అలంకారాల బిట్ అండి. అందులో కూడా ఒకే ఒక అలంకారం గురించి కొన్ని ఉదాహరణలు ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి, కానీ డైరెక్ట్ ఆన్సర్ చెప్తాను, అలాగే వివరిస్తాను కూడా. మరి తప్పకుండా వినండి. ఫస్ట్ టైం వినేటువంటి వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. మరిన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతాయి. చాలా జాగ్రత్తగా బిట్ అయిపోయిన వెంటనే మీకు మీరుగా టెస్ట్ చేసుకోండి. శ్లేషాలంకారం గురించి వివరిస్తున్నానండి. ఇందులో మీకు ఎక్కువగా టైం ఇప్పుడు చాలా విలువైంది కాబట్టి ఎక్కువగా వృధా చేయకుండా ఒక్కసారి ఈ ఉదాహరణలు చూద్దాం. శ్లేషాలంకారానికి ఉన్నటువంటి ఉదాహరణలన్నీ కూడా ఇందులో ఇచ్చాడండి. ఒక 4, 5 లేదా 6 అట్లా చూడండి. ఇక్కడ మరి లెసన్స్ అని కాదు, గ్రామర్ పార్టు ఏ ప్రాంతానికి చెందినటువంటి ఎగ్జామ్స్కైనా కూడా, ఏ ఎగ్జామ్స్కైనా కూడా ఇది చాలా ఇంపార్టెంట్. సేమ్ ఇదే వస్తుందండి. ఇదే అంటే ఈ అలంకారానికి ఇవే ఉదాహరణలు. ఈ అలంకారాలు, ఈ గ్రామర్ పార్ట్ ఏ ప్రాంతంలో అయినా కూడా ఒక్కలాగే ఉంటుంది కాబట్టి మీరు జాగ్రత్తగా వినండి. రాజు కువలయానందకరుడు, రాజు కువలయానందకరుడు. ఇక్కడ చూడండి, రాజు కువలయం ఆనందకరుడు. ఈ వాక్యంలో ఉన్న అలంకారం ఏంటి అంటే శ్లేష. అసలు శ్లేష అలంకారం అంటే ఏంటి? నానార్థాలు కలిగి ఉండడం. శ్లేషము అంటే అనేక అర్థాలు కలిగినటువంటి వాటితో వాక్యాన్ని తయారు చేయడం అన్నమాట. ఇక్కడ చూడండి, మావిడాకులు తెచ్చింది. ఈ వాక్యంలో గల అలంకారం ఏంటి అంటే శ్లేష అలంకారం. ఎలా అంటే మావిడాకులు, మావిడాకులు చూడండి ఒకసారి, మావిడాకులు తెచ్చింది అంటే ఒక ఆవిడ మామిడాకులు తెచ్చింది అని అర్థం వస్తుంది. మా విడాకులు తెచ్చింది అంటే మా యొక్క విడాకులు అనేది కూడా ఇందులో రెండు రకాల అర్థాలు వస్తాయి కాబట్టి ఇది శ్లేష అలంకారానికి చెందినటువంటిది. ఆ వాన కోయిలను పూర్తిగా తడిపింది. ఈ వాక్యంలోని అలంకారం ఏంటి అంటే శ్లేష అలంకారము. అంటే చూడండి, ఆ వాన కోయిలను పూర్తిగా తడిపేసింది. వర్షం వస్తుంది, ఆ వాన, వాన అంటే వర్షం అనే అర్థం వస్తుంది. ఆ వర్షము కోయిలను పూర్తిగా తడిపేసింది. ఇంకొకటి, ఆ వాన కోయిలను పూర్తిగా తడిపింది అంటే వాన కోయిల అంటే ఒక రకమైనటువంటి పాము జాతి, సన్న పాము జాతికి చెందినటువంటిదండి. అది పూర్తిగా తడిపేసింది అని అర్థం. ఆ వాన కోయిలను పూర్తిగా తడిపేసింది అని అర్థం అనమాట. శ్లేష అలంకారానికి ఉదాహరణ ఏంటి అంటే ఇక్కడ ఆప్షన్స్ ఇచ్చాడు కానీ మిమ్ము మాధవుడు రక్షించుకాక, మిమ్ము మాధవుడు రక్షించుగాక అంటే ఇందులో అర్థాలు చూడండి. మిమ్ము మాధవుడు రక్షిస్తాడు, మాధవుడు కృష్ణుడు మిమ్మల్ని అందరినీ కూడా రక్షిస్తాడు. మిమ్ము మాధవుడు విడదీసి చూస్తే మిమ్ము మాధవుడు, మిమ్ము మాధవుడు అంటే మిమ్మల్ని ఉమాధవుడు, ఉమాధవుడు అనేది బాగా క్లారిటీగా చూడండి. ఉమాధవుడు అంటే ఉమా అంటే పార్వతి, దవుడు అంటే భర్త. అంటే శివుడు రక్షిస్తాడు, శివుడు రక్షిస్తాడు, మాధవుడు రక్షిస్తాడు అని రెండు రకాల అర్థాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ శ్లేష అలంకారానికి ఉదాహరణ. మానవ జీవనం సుకుమారం, చూడండి మానవ జీవితం చాలా సుకుమారమైనది అనే అర్థం వస్తుంది ఇక్కడ. ఇక మా నవజీవనం సుకుమారం, మా యొక్క కొత్త జీవితం కూడా చాలా సుకుమారమైంది అనే రెండు రకాల అర్థాలు వస్తాయి కాబట్టి శ్లేష. వాడి కత్తి తీసుకోండి అంటే వాడి దగ్గర కత్తి తీసుకోండి అనే అర్థం వస్తుంది. వాడిదైన కత్తి అంటే బాగా షార్ప్గా ఉండేటువంటి కత్తి తీసుకోండి అనే అర్థం కూడా వస్తుంది. ఇక్కడ ఇది కూడా శ్లేషాలంకారానికి సంబంధించింది. నీవేళ వచ్చేదవు అంటే శ్లేషాలంకారం ఇది కూడా చూడండి. నీవు ఏ వేళ వస్తావు, నీవు ఎలా వస్తావు అనే అర్థాలు వస్తాయి. రెండు రకాల వాక్యాలు తయారు చేయవచ్చు కాబట్టి ఇది కూడా శ్లేషాలంకారానికి సంబంధించినటువంటిది. శ్లేషాలంకారం యొక్క ఉదాహరణలు ఇవన్నీ కూడా రాయొచ్చండి. రాజు కువలయానందకరుడు, ఇక మామిడాకులు తెచ్చింది, ఆ వాన కోయిలను పూర్తిగా తడిపింది, మిమ్ము మాధవుడు రక్షించుగాక, మా నవజీవనం సుకుమారం, వాడి కత్తి తీసుకోండి, ఇక నీవేళ వచ్చేదవు. ఇవన్నీ కూడా ఒక శ్లేషాలంకారానికి ఉదాహరణలు. గుర్తు పెట్టుకోండి, అర్థం చేసుకోండి. అర్థం చేసుకుంటే ఎక్కడ ఏ ఉదాహరణ ఇచ్చినా కూడా మనకు ఈజీగా రాసే అవకాశం ఉంటుంది. తప్పకుండా ప్రిపేర్ అవ్వండి. మీ tet DSCకి ఆల్ the best. ఇక మీకు తెలుగులో ఎలాంటి బిట్స్ కావాలన్నా కూడా telugu BODHANA CHANNELలో తప్పకుండా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి, మీకు వెంటనే ఆన్సర్ చెప్తాను. Please like, share, subscribe. Thank you.